అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత నిధులకు, అంటే 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత 2000 రూపాయలు వేయడానికి ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది. అలాగే ఇక్కడ మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఏ రైతులకైతే మనకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రాలేదో ఆ రైతులకు మళ్ళీ కూడా ఇక్కడ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులను 20 విడతతో కలిపి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులు అయితే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులంతా కూడా ఒకసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి జాబితాకు సంబంధించి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడమే కాకుండా దాంతోపాటుగా ఏమైందంటే మనకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్నామా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నామా లేదా అనేది ఒకసారి మరొకసారి చెక్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని నేను మరొకసారి మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే మరొక వారం రోజుల్లో ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట మీ ఫోన్ ద్వారా. అది ఎలా తెలుసుకోవాలి ఏంటి, ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను ఇచ్చేందుకు, విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కీలకంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలని, అలాగే అర్హుల జాబితాలో కూడా పేర్లు ఉండాలని కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకి యొక్క డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్టులో ఉన్నటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా మనకు యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి చూస్తూ ఉంటే మనకు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మనకు కరెక్ట్గా చేసుకుంటూ ఉన్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ భారీ శుభార్తనైతే తీసుకొచ్చింది. మరొకసారి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు మీ లిస్టులో పేరుందా లేదా అని తెలుసుకోండి. ఒకవేళ లిస్టులో మీ పేరుందని కనుక తెలిస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలు వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఒకవేళ గతంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ 19వ విడత కనుక పడకుండా ఉంటే మరి ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే పీఎం కిసాన్ 19వ విడత 2000, అలాగే 20 విడత 2000 మొత్తం కలిపి 4000 రూపాయలను అందిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ 19వ విడత కింద 2000 రూపాయలు, 20 విడత కింద 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలను ఒకేసారి మీకు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ డబ్బులు రావాలంటే మనకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం చెక్ చేసుకుంటామో అప్పుడే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మనకి యొక్క డబ్బులు అనేది రావన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. అలాగే ముఖ్యంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మనకు కూటమి ప్రభుత్వంలో భాగం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఏపీలో ఉన్న రైతులకి పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తున్నామని చెప్తున్నారు. మరి పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ తొలి విడత 7000 రూపాయలు, మొత్తం కలిపి 5000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7000 రూపాయలనైతే మీరు పొందవచ్చు అనమాట. మరి ఈ విషయాన్ని రైతులు గుర్తించాలి. మరి తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాను ఇచ్చేసింది కాబట్టి మనకి ఇక్కడ ఇక పీఎం కిసాన్ మాత్రమే ఇస్తుంది. మరి రైతు భరోసా కింద ఆల్రెడీ ఎకరానికి 6000 రూపాయల చొప్పున మనకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పిఎం రైతు భరోసా కింద డబ్బులు విడుదలైపోయాయి కాబట్టి పీఎం కిసాన్ 20 విడత కింద 2000 రూపాయలు రాబోతున్నాయి. మరి 2000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఈకేవైసీ కలిగి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఒకసారి నేను చెప్పినట్లుగా అవన్నీ కూడా అప్డేట్స్ ఉన్నాయా లేదో చెక్ చేసుకొని నేను ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాను. ఏదో ఒక రూపంలో మీకు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉన్నాను. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను తప్పకుండా ఆగస్టు 2వ తారీఖున, అంటే ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఏపీలో రైతులకు డబ్బులు వస్తాయి, అలాగే తెలంగాణలో రైతులకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి కనుక చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలన్నా, అన్నదాత సుఖీభవ ద్వారా లబ్ధి పొందాలన్నా, రైతు భరోసా ద్వారా లబ్ధి పొందాలన్నా కూడా ఈకేవైసీ తప్పనిసరి, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి బ్యాంక్ అకౌంట్ కనుక పైసలు రాకపోతే కనుక మీరు నేరుగా కొత్త bank account, post office account అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా పైసలు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దానికి తగినట్లుగానే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత 2000 రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. తప్పకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకమే కాకుండా రైతులకు అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. రెండు కూడా మనకు ఈ యొక్క 7000 రూపాయలు వస్తాయి. అలాగే మనకు ఇక్కడ 20 విడత పీఎం కిసాన్ కూడా వస్తుంది 2000 రూపాయలు. మొత్తం రైతులకు మనకు ఒకేసారి 4000 రూపాయలు వచ్చే కూడా అవకాశం ఉంది. అంటే ఎవరికైతే గతంలో 19 విడత డబ్బులు పడలేదో వారికి ఇప్పుడు 20 విడత 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. లిస్టులో పేర్లు ఉంటే చాలు. లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. మరి రైతులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలను అయితే తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులను విడుదల చేస్తూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా 7000 రూపాయలు తీసుకోండి. ఏపీలో ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతులకు 7000 రూపాయల చొప్పున అందిస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణలో ఉన్న రైతులకు 20 విడత 2000 రూపాయలు వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ కింద పైసలు అయితే తీసుకోండి. మరి పంట నష్టపరిహారాలు కూడా అందిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది. ఒకవేళ ఈ వర్షాకాలంలో ఏదైనా సరే పంటలు కనుక నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి మీకు ఎప్పుడూ ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకుని రెడీగా ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీకు అందిస్తూ ఉంటాను.